ఎఖ్లాస్పూర్ గ్రామంలో ఘనంగా వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవం కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండలంలోని ఎగ్లాస్పూర్ గ్రామంలో వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవంలో భాగంగా సోమవారం స్వామివారి కళ్యాణ మహోత్సవం కందులో పండుగ నిర్మించబడింది స్వామివారి కళ్యాణానికి ముందు నిత్య నిధి నిత్య హోమం బలిహారణ స్వామివారి అర ఆరగింపు హారతి ప్రసాద వితరణ వంటి పూజా కార్యక్రమాలు నిర్వహించారు అనంతరం మహా అన్నదానం నిర్వహించగా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి ఆశూసులు పొందారు ఈ కార్యక్రమంలో ఆలయ అర్చకులు చక్రపాణి వెంకటాచార్యులు చక్రపాణి చక్రపాణిణ నరహరి నరహరిచార్యులు చక్రపాణి శ్రీనివాస ఆచార్యులు చక్రపాణి దేవేంద్ర ఆచార్యులు సంతోషాలు పాల్గొన్నారు అలాగే ధర్మకర్తలు జగదీష్ చంద్రరావు వేంగంటి మురళి మనోహర్ రావు మాజీ సర్పంచ్ కొత్తరాజిరెడ్డి సింగిల్ విండో చైర్మన్ కొత్త రెడ్డి అలాగే నాగిరెడ్డి నారాయణరెడ్డి బీఆర్ఎస్ మనో పార్టీ ప్రధాన కార్యదర్శి ఆశ్వర్ తదితరులు పాల్గొన్నారు త్మాు విధేయ మంగళముని సర్వేశే స్వరా జయ మంగళమునియ మంగళముని जरा

ఎగ్లాస్పూర్ గ్రామం సైదాపూర్ మండలం మా గ్రామంలో ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానాన్ని వంద సంవత్సరాల క్రితం మా తాతగారు మురళీధర్రావు గారు జన్మించారు వారి సంతానం లేని లేనందున వెంకటేశ్వర స్వామికి మొక్కుకొని ప్రార్థిస్తే మా తండ్రి నరహర్రావు గారు జన్మించారు నరహర్రావు గారు జన్మించి పంతొమ్మిది వందల ఇరవై రెండులో జన్మించారు వంద సంవత్సరాలు అవుతుంది ఆ తర్వాత మా తాతగారు ఆ గుడి నిర్మించిన వంద సంవత్సరాల ఈ గుడికి వంద సంవత్సరాల నుంచి మేము బ్రహ్మోత్సవాలు నిర్విఘ్నంగా నిర్వహిస్తున్నాము ఈసారి శత సంవత్సర బ్రహ్మోత్సవాల భాగంగా ఈరోజు శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి కళ్యాణం అతి గమనీయంగా అద్భుతంగా నిర్వహించినాము ఇది మా ఆచార్యులు కొడకండ్ల కొడకండ్ల తర్వాత మా గుడి ఆచార్యులు వెంకటేశ్వరాచారి జగ్గయ్యాచారి తర్వాత శ్రీనివాసాచారి నిర్వహించాము దీనికి గ్రామస్తులు కీర్తిశేషులు పద్మనాభరెడ్డి గారి కుటుంబము రాజేశ్వర రెడ్డి తర్వాత రామ్ రెడ్డి మిగతా గ్రామ ప్రజలు తర్వాత దాతలు అందరు చాలా బాగా సహకరించారు అందరూ ఏకమై అద్భుతంగా నిర్వహించాము ఈ కార్యక్రమం ఇంకా నాలుగు రోజు నడుస్తుంది పాల్గొండ శుద్ధ నవమి నుంచి ఇది ఇది ఏడు రోజులు నడుస్తుంది శుక్రవారం వరకు అయిపోతుంది దీనివల్ల మా గ్రామము సుఖశాంతులతో వర్ధిల్లాలని ఆ గ్రామంలో ప్రతి ప్రజ చాలా ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని వెంకటేశ్వర స్వామి దయ వాళ్ళందరి మీద ప్రవహిస్తూ ఉండాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చినాయి లేపు ఈ సందర్భంగా శ్రీ వెంకటేశ్వర స్వామి పద్మావతి అమ్మవారిని నేను ప్రార్థించేది మా గ్రామము పాడి పంటలతో సుఖ సంతోషాలతో ఉండాలని ఆ భగవంతుడు వారికి అన్ని విధాలు సహకరించాలని కోరుతున్నాను